విజ్ఞాన శాస్త్రము చరిత్ర సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి బిట్స్ ఇక్కడ మనం డిస్కస్ చేస్తున్నాం. దీంట్లో ఫస్ట్ బిట్, సైన్స్ అనేటటువంటి పదము ఏ భాష నుంచి వచ్చింది? సైన్స్ అనేటటువంటి పదము ఏ భాష నుంచి వచ్చింది అనేటటువంటి క్వశ్చన్ ఉంది. దీంట్లో మనకి Telugu, option A Telugu, option B సంస్కృతము, option C Latin, option D Greek. చెప్పండి దీనికి సరైన సమాధానాన్ని మిత్రులు కామెంట్ చేయండి అండి. సైన్స్ అనే పదము ఏ భాష నుంచి వచ్చింది? తెలుగు పదము, సంస్కృతము, Latin, Greek. Okay, right answer అండి. దీనికి సరైన సమాధానము లాటిన్. సైన్స్ అనేటటువంటి పదము లాటిన్ పదం నుంచి రావటం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 2, సైన్షియా లేదా సిరే అనే పదాలు ఏ భాషకు చెందినవి? సైన్షియా లేదా సిరే అనేటటువంటి పదాలు ఏ భాషకు చెందినవి? తెలుగు, సంస్కృతము, లాటిను, గ్రీకు. సైన్షియా లేదా సిరే అనేటటువంటి పదాలు ఏ భాషకు చెందినవి? తెలుగు, సంస్కృతము, Latin, Greek. Okay, right answer అండి లాటిన్. లాటిన్ పదం నుంచి రావటం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 3, సైన్స్ అనే పదానికి అర్థం ఏమిటి? సైన్స్ అనేటటువంటి పదానికి అర్థం ఏమిటి? కథ, పాట, జ్ఞానము, ఆట. సైన్స్ అనేటటువంటి పదానికి అర్థము ఏమిటి? ఓకే, రైట్ ఆన్సర్ అండి ఆప్షన్ సి జ్ఞానము. సైన్స్ అంటే జ్ఞానము అని అర్థం, నాలెడ్జ్. నెక్స్ట్ క్వశ్చన్, వేద అంటే ఏమిటి? వేద అంటే ఏమిటి? పుస్తకము, జ్ఞానము, పాట, కథ. వేద అంటే ఏమిటి? పుస్తకము, జ్ఞానము, పాట, కథ. ఓకే, thank you అండి. వేద అంటే జ్ఞానము అని అర్థం. నెక్స్ట్ క్వశ్చన్, జీవం గురించి అధ్యయనం చేసే శాస్త్రం ఏమిటి? భౌతిక శాస్త్రము, రసాయన శాస్త్రము, జీవశాస్త్రము, ఖగోళ శాస్త్రము. జీవం గురించి అధ్యయనం చేసే శాస్త్రం పేరేమిటి? ఆప్షన్ ఏ భౌతిక శాస్త్రము, ఆప్షన్ బి రసాయన శాస్త్రము, ఆప్షన్ సి జీవశాస్త్రము, ఆప్షన్ డి ఖగోళ శాస్త్రము.
ఓకే, రైట్ ఆన్సర్ అండి జీవశాస్త్రం. మరి అయితే మనకి ఇది ఈ అకాడమీ టెక్స్ట్ బుక్ని బేస్ చేసుకుని తయారు చేసినటువంటి క్వశ్చన్. మరి అయితే ఎట్లాంటి క్వశ్చన్లు కూడా మరి ఇంత ఈజీగా ఉండేవి కూడా వస్తాయంటే వస్తాయండి. ఎందుకంటే మనం చెప్తున్నాం కదా, ఈజీగా ఉండేటటువంటి క్వశ్చన్లు, హార్డ్గా ఉండేవి, యావరేజ్గా ఉండే క్వశ్చన్లు కూడా ఖచ్చితంగా మన క్వశ్చన్ పేపర్లో ఉంటాయి. కాబట్టి మనం ఖచ్చితంగా ఎలాంటి కొన్ని కొన్ని బాగా తెలిసినటువంటి క్వశ్చన్లు కూడా మనకి రావడానికి అవకాశం ఉంటుంది. అలాంటి సందర్భాల్లో చాలామంది మిత్రులు ఏం చేస్తారంటే, ఇదేదో దీంట్లో లాజిక్ ఉంది, ఎంత ఈజీగా ఉండే క్వశ్చన్ మనకి ఇవ్వడు కదా అని చెప్పేసి అలాంటి చిన్న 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 క్వశ్చన్లు కూడా చాలామంది ఎక్కువగా ఓవర్ థింక్ చేసి దాన్ని తప్పు పెట్టే అవకాశం కనిపిస్తుంటుంది. సో కాబట్టి అలా చేయకుండా మీరు సింపుల్గా ఉన్నటువంటి బిట్లను డైరెక్ట్గా పెట్టేసి వాటి గురించి ఎక్కువగా ఆలోచించకండి. ఓకే, దీనికి సరైన సమాధానము జీవశాస్త్రం. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 6, జీవశాస్త్ర పితామహుడు ఎవరు? జీవశాస్త్ర పితామహుడు ఎవరు? లామార్కు, అరిస్టాటిల్, చరకుడు, సుశ్రుతుడు. అరిస్టాటిల్ రైట్ ఆన్సర్ అంటే జీవశాస్త్ర పితామహుడు, father of biology Aristotle. Next, biology అనేటటువంటి పేరును పెట్టింది ఎవరు? జీవశాస్త్రానికి పేరు పెట్టినటువంటి శాస్త్రవేత్త ఎవరు? జీవశాస్త్రానికి పేరు పెట్టినటువంటి శాస్త్రవేత్త అరిస్టాటిల్, లామార్కు, చరకుడు, సుశ్రుతుడు. బయాలజీ లేదా జీవశాస్త్రానికి పేరు పెట్టినటువంటి శాస్త్రవేత్త అరిస్టాటిలు, లామార్క్, చరకుడు, సుశ్రుతుడు. లామార్క్ అండి బయాలజీకి జీవశాస్త్రానికి పేరు పెట్టినటువంటి శాస్త్రవేత్త లామార్క్. చూడండి పేరులో ఉంటుంది బయాలజీ అన్నప్పుడు లా, మూడో లెటరు లా ఉంది కదా, బయాలజీలో లామార్క్ అని గుర్తుపెట్టుకోండి. బయాలజీ అనేటటువంటి ఆ పేరు పెట్టినటువంటిది శాస్త్రవేత్త లామార్కు. మరి బయాలజీ, ఫాదర్ ఆఫ్ బయాలజీ, జీవశాస్త్ర పితామహుడు మాత్రం అరిస్టాటిల్. సో ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, క్వశ్చన్ నెంబర్ 7, మొక్కల గురించి అధ్యయనం చేసే శాస్త్రం ఏమిటి? మొక్కల గురించి అధ్యయనం చేసే శాస్త్రం ఏమిటి? జంతు శాస్త్రము, వృక్ష శాస్త్రము, వైద్య శాస్త్రము, భూగర్భ శాస్త్రము. రైట్ ఆన్సర్ అంటే మొక్కల గురించి అధ్యయనం చేసే శాస్త్రము వృక్ష శాస్త్రము. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 8, చరకుడు మరియు సుశ్రుతుడు ఏ రంగాల్లో ప్రముఖులు? చరకుడు మరియు సుశ్రుతుడు ఏ రంగాల్లో ప్రముఖులు? ఖగోళ శాస్త్రము, ఆప్షన్ బి గణిత శాస్త్రము, ఆప్షన్ సి వైద్య శాస్త్రము, ఆప్షన్ డి భౌతిక శాస్త్రము.
చరకుడు, సుశ్రుతుడు ఏ రంగాల్లో ప్రముఖులు? ఖగోళ శాస్త్రము, గణిత శాస్త్రము, ఆప్షన్ సి వైద్య శాస్త్రము, ఆప్షన్ డి భౌతిక శాస్త్రం. ఓకే, రైట్ ఆన్సర్ అండి ఆప్షన్ సి వైద్య శాస్త్రము. చరకుడు, సుశ్రుతుడు వీళ్ళిద్దరు కూడా వైద్య శాస్త్రంలో ప్రముఖులు. మన భారతదేశంలో వీళ్ళు ఎన్నో రకాలైనటువంటి వ్యాధులకి నివారణ పద్ధతులను కూడా సూచించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 9, ఈ క్రింది వాటిలో ఏది జీవశాస్త్రం యొక్క భాగము కాదు? ఈ క్రింది వాటిలో ఏది జీవశాస్త్రం యొక్క భాగం కాదు? వృక్షశాస్త్రము, ఆప్షన్ బి జంతు శాస్త్రము, ఆప్షన్ సి భౌతిక శాస్త్రము, ఆప్షన్ డి వైద్య శాస్త్రం. జీవశాస్త్రంలో భాగం కానిది వృక్షశాస్త్రము, జంతు శాస్త్రము, వైద్య శాస్త్రము, భౌతిక శాస్త్రము. సో దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి భౌతిక శాస్త్రం. అంటే భౌతిక శాస్త్రం అనేది జీవశాస్త్రానికి సంబంధించింది కాదు. వృక్షశాస్త్రము, జంతు శాస్త్రము, వైద్య శాస్త్రం అనేది కూడా మొత్తం కూడా జంతువులకు సంబంధించిందే. కాబట్టి దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి భౌతిక శాస్త్రము. Next question number 10, Aristotle ఈ క్రింది వాటిలో దేనికి సంబంధించిన వాడు కాదు? అరిస్టాటిల్ క్రింది వాటిలో దేనికి సంబంధించిన వాడు కాదు? ఆప్షన్ ఏ జీవశాస్త్రము, ఆప్షన్ బి తత్వశాస్త్రము, ఆప్షన్ సి గణిత శాస్త్రము, ఆప్షన్ డి జంతు శాస్త్రము. అరిస్టాటిల్ ఈ క్రింది వాటిలో దేనికి సంబంధించిన వాడు కాదు? ఆప్షన్ ఏ జీవశాస్త్రము, ఆప్షన్ బి తత్వశాస్త్రము, ఆప్షన్ సి గణిత శాస్త్రము, ఆప్షన్ డి జంతు శాస్త్రము. దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి గణిత శాస్త్రము. మరి చూడండి, అరిస్టాటిల్ జీవశాస్త్రంతో సంబంధం ఉంది, తత్వశాస్త్రంతో సంబంధం ఉంది, జంతు శాస్త్రంతో సంబంధం ఉంది, కానీ గణిత శాస్త్రంతో సంబంధం లేదు. కాబట్టి ఇది సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, వేదాలలో లేనిది ఏమిటి? వేదాలలో లేనటువంటిది ఏమిటి? జ్ఞానము, చరిత్ర, పాటలు, ఆధునిక సైన్స్. వేదాల్లో లేనటువంటి అంశం ఏది? జ్ఞానము, చరిత్ర, పాటలు, ఆధునిక సైన్స్, మోడర్న్ సైన్స్.
దీనికి సరైన సమాధానము ఆప్షన్ డి ఆధునిక సైన్స్. అంటే మోడర్న్ సైన్స్ అనేది వేదాల్లో లేదు. మిగిలినటువంటి జ్ఞానం కానివ్వండి, చరిత్ర, పాటలు, సో ఇవన్నీ కూడా మనకి దీంట్లో కనిపిస్తూ ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఒక రైతు తన పొలంలో కొత్త రకం మొక్కలు నాటాలనుకుంటున్నాడు. అతనికి ఏ శాస్త్రము ఉపయోగపడుతుంది? ఒక రైతు తన పొలంలో కొత్త రకం మొక్కలు నాటాలనుకుంటున్నాడు. అతనికి ఏ శాస్త్రం ఉపయోగపడుతుంది? జంతు శాస్త్రము, వృక్ష శాస్త్రము, భౌతిక శాస్త్రము, రసాయన శాస్త్రము. ఒక రైతు తన పొలంలో కొత్త రకం మొక్కలు నాటాలనుకుంటున్నాడు. అతనికి ఏ శాస్త్రం ఉపయోగపడుతుంది? జంతు శాస్త్రము, వృక్ష శాస్త్రము, భౌతిక శాస్త్రము, రసాయన శాస్త్రము. దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి వృక్ష శాస్త్రం. రైట్ ఆన్సర్ అండి. వృక్ష శాస్త్రం అతనికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఒక వ్యక్తికి జంతువుల ప్రవర్తన గురించి తెలుసుకోవాలని ఉంది. అతను ఏ శాస్త్రాన్ని అధ్యయనం చేయాలి? ఒక వ్యక్తి జంతువుల ప్రవర్తన గురించి అధ్యయనం చేయాలని ఉంది. అతనికి ఏ శాస్త్రం గురించి అధ్యయనం చేయాలి? వృక్ష శాస్త్రము, ఆప్షన్ బి జంతు శాస్త్రము, ఆప్షన్ సి ఖగోళ శాస్త్రము, ఆప్షన్ డి భూగర్భ శాస్త్రము. జంతువుల ప్రవర్తన గురించి తెలుసుకోవాలంటే ఏ శాస్త్రాన్ని చదవాలి? మీకు రైట్ ఆన్సర్ అండి ఆప్షన్ బి జంతు శాస్త్రం. అంటే జంతు ప్రవర్తన అనేది జంతు శాస్త్రానికి సంబంధించింది. ఒకవేళ అట్లా కాకుండా జంతు ప్రవర్తన లేకపోతే యానిమల్ బిహేవియర్ అనేటటువంటి ఆప్షన్ ఉన్నా కానీ దాన్ని మనం పెట్టుకోవచ్చు. ఇథాలజీ అనేది కూడా దానికి సంబంధించింది. ఇథాలజీ అనేది స్టడీ ఆఫ్ యానిమల్ బిహేవియర్, జంతు ప్రవర్తనకు సంబంధించినటువంటి దాన్ని ఇథాలజీ అని అంటారు. సో కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఆప్షన్ బట్టి మనం పెట్టుకోవాలి జంతు శాస్త్రం. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 14, పురాతన భారతదేశంలో వైద్యం గురించి తెలుసుకోవడానికి ఏ శాస్త్రవేత్తలు రచనలు ఉపయోగపడ్డాయి? పురాతన కాలంలో భారతదేశంలో వైద్యం గురించి తెలుసుకోవడానికి ఏ శాస్త్రవేత్తల రచనలు ఉపయోగపడ్డాయి? Aristotle, option B Lamarck, option C చరకుడు, సుశ్రుతుడు, ఆప్షన్ డి గెలీలియో. పురాతన భారతదేశంలో వైద్యం గురించి తెలుసుకోవడానికి ఏ శాస్త్రవేత్తల యొక్క పరిశోధనలు ఉపయోగపడ్డాయి? అరిస్టాటిల్, లామార్క్, చరకుడు, సుశ్రుతుడు మరియు option D Galileo. Okay, right answer అంటే దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి చరకుడు, సుశ్రుతుడు. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 15, శిలాజాలని కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? శిలాజాలని కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు?
Aristotle, option B Hippocrates, option C Xenophanes, option D Schleiden. Option A Aristotle, option B Hippocrates, option C Xenophanes, option D Schleiden. Okay, right answer అండి. శిలాజాలను గురించి కనుక్కున్నటువంటి శాస్త్రవేత్త మొట్టమొదటిసారిగా 6వ శతాబ్దంలో మనకి శిలాజాల గురించి కనుక్కున్నటువంటి శాస్త్రవేత్త జోన్ ఫోన్స్. గుర్తుపెట్టుకోండి, Xenophanes. Next question number 16. వృక్షాల గురించి 500 జాతులను వివరించినటువంటి శాస్త్రవేత్త ఎవరు? వృక్షాలలో సుమారుగా 500 వృక్ష జాతుల గురించి వివరించినటువంటి శాస్త్రవేత్త ఎవరు? Option A Galen, option B Theophrastus, option C Linnaeus, option D Harvey. Okay, right answer అండి. దీనికి సరైన సమాధానము రియోఫాస్ట్రిన్. రియోఫాస్ట్రిన్ సరైన సమాధానం. ఓకే, థియోఫాస్ట్రిస్ అనేటటువంటిది మనకి మ్యాక్సిమం మనకి తెలిసింది. రియోఫాస్ట్రిన్ అనేటటువంటిది బుక్లో ఉందండి మనకి. అయితే థియోఫాస్ట్రిన్ అనేటటువంటిది మనకి ఎక్కువగా ఇతని గురించి తెలిసింది. చూద్దాం మరి తర్వాత దీని గురించి. నెక్స్ట్, రక్త ప్రసరణ గురించి పూర్తి రుజువుతో వివరించింది ఎవరు? రక్త ప్రసరణ గురించి పూర్తి రుజువులతో వివరించినటువంటి శాస్త్రవేత్త ఎవరు? Leeuwenhoek, Robert Hooke, William Harvey, Vesalius. Okay, right answer అండి విలియం హార్వే. రక్త ప్రసరణ వ్యవస్థ గురించి వివరించినటువంటి శాస్త్రవేత్త విలియం హార్వే. వృక్షాల్లో 500 రకాలైనటువంటి వృక్ష జాతుల గురించి వివరించింది థియోఫాస్ట్రిస్. ఇతను ఫాదర్ ఆఫ్ బయాలజీ అని చెప్తారు. దీంట్లో మరి రియోఫాస్ట్రిన్ అనేటటువంటిది ఉంది. సో కాబట్టి మ్యాక్సిమం అది థియోఫాస్ట్రిస్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, కణాన్ని కనిపెట్టినటువంటి శాస్త్రవేత్త ఎవరు? కణాన్ని కనిపెట్టినటువంటి శాస్త్రవేత్త ఎవరు? Option A Leeuwenhoek, option B Robert Hooke, option C Linnaeus, option D von Haller. కణాల్ని కనిపెట్టిన శాస్త్రవేత్త ఎవరు? Leeuwenhoek, Robert Hooke, Linnaeus, von Haller. మీకు రైట్ ఆన్సర్ అండి ఆప్షన్ బి రాబర్ట్ హుక్. కణాన్ని కనిపెట్టింది రాబర్ట్ హుక్. ఓక్ చెట్టులో ఉన్నటువంటి బెరడుని అతను పరిశీలించి దాంట్లో ఉన్నటువంటి కణాలన్నీ కూడా ఖాళీగా ఉన్నటువంటి తేనె తొట్టిలో ఉన్నటువంటి గదుల్లాగా ఉంటాయనే విషయాన్ని చెప్పడం జరిగింది. దీనికి సరైన సమాధానము Robert Hooke. Next question number 19, ద్వినామీకరణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? ద్వినామీకరణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? Option A Galen, option B Vesalius, option C Linnaeus, option D Theophrastus. ద్వినామీకరణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? Galen, Vesalius, Linnaeus, Theophrastus. మీకు రైట్ ఆన్సర్ అండి ఆప్షన్ సి లిన్నేయస్. కరోలస్ లిన్నేయస్ ద్వినామీకరణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం జరిగింది. సో ఇతనే శాస్త్రీయ రెండు పదాలతో కూడినటువంటి శాస్త్రీయ నామాన్ని కూడా రూపొందించడం జరిగింది, కరోలస్ లిన్నేయస్. రైట్ ఆన్సర్ అండి. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 20, ఈ క్రింది వాటిలో ఎవరు సూక్ష్మజీవుల గురించి అధ్యయనం చేయలేదు? ఇక్కడ నలుగురు శాస్త్రవేత్తల పేర్లు ఇవ్వడం జరిగిందండి. వీళ్లలో ఎవరు సూక్ష్మజీవుల గురించి అధ్యయనం చేయలేదు? Option A Leeuwenhoek, option B Robert Hooke, option C Harvey, option D Van Haller. దీనికి రైట్ ఆన్సర్, దీనికి సరైన సమాధానము option C William Harvey. So William Harvey రక్త ప్రసరణ గురించి అధ్యయనం చేశాడు కాబట్టి అతను సూక్ష్మజీవుల గురించి అధ్యయనం చేయలేదు. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 21, ఈ క్రింది వాటిలో ఎవరు జంతువుల ఛేదనాల ద్వారా అంతర్నిర్మాణాన్ని గురించి రాయలేదు? అంటే జంతువుల ఛేదనం ద్వారా అంతర్నిర్మాణాన్ని వివరించినటువంటి శాస్త్రవేత్త ఎవరు? Option A Galen, option B Theophrastus, option C Schleiden, option D Van Haller. So దీనికి సరైన సమాధానం రైట్ ఆన్సర్ అండి ఆప్షన్ బి థియోఫాస్ట్రన్. థియోఫాస్ట్రన్ ఇతను జంతువుల ఛేదనాల ద్వారా అంతర్నిర్మాణాన్ని వివరించలేదు. ష్లైని, ఎల్బర్ట్, తర్వాత గ్యాలాను, సో వీళ్ళు ముగ్గురు కూడా ఏం చేశారు? జంతువుల్ని డిసెక్షన్ ద్వారా వాళ్ళు అంతర్నిర్మాణాల్ని వివరించడం జరిగింది. కానీ థియోఫాస్ట్రన్ మొక్కలకు సంబంధించినటువంటి శాస్త్రవేత్త. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ అండి. క్వశ్చన్ నెంబర్ 22, ఒక కొత్త రకం మొక్కను వర్గీకరించడానికి ఏ శాస్త్రవేత్త యొక్క నామీకరణ విధానం ఉపయోగపడుతుంది? ఒక కొత్త మొక్కను వర్గీకరించడానికి ఏ శాస్త్రవేత్త యొక్క నామీకరణ విధానం ఉపయోగపడుతుంది? ఒక కొత్త మొక్కని వర్గీకరించడానికి ఏ శాస్త్రవేత్త యొక్క నామీకరణ ఉపయోగపడుతుంది? Option A Harvey, option B Robert Hooke, option C Linnaeus, option C Option C Linnaeus, option D Leeuwenhoek. Okay, right answer అండి లిన్నేయస్. లిన్నేయస్కి సంబంధించింది సరైన సమాధానం. ఒక వైద్యుడు రక్త ప్రసరణ గురించి తెలుసుకోవడానికి ఏ శాస్త్రవేత్త యొక్క పరిశోధనలు ఉపయోగపడతాయి? ఒక వైద్యుడు రక్త ప్రసరణ వ్యవస్థ గురించి తెలుసుకోవడానికి ఎవరి పరిశోధనలు ఉపయోగపడతాయి? Option A Galen, option B von Haller, option C William Harvey, option D Vesalius. రక్త ప్రసరణ వ్యవస్థ గురించి తెలుసుకోవాలంటే వైద్యుడికి ఎవరి పరిశోధనలు ఉపయోగపడతాయి? ఓకే, రైట్ ఆన్సర్ అండి ఆప్షన్ సి సరైన సమాధానము విలియం హార్వే. విలియం హార్వే పరిశోధనలో రక్త ప్రసరణ వ్యవస్థకి ఉపయోగపడతాయి. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 24. ఒక విద్యార్థి కణాల గురించి తెలుసుకోవడానికి ఏ శాస్త్రవేత్త యొక్క ఆవిష్కరణలు సహాయపడతాయి? ఒక విద్యార్థికి కణాల గురించి తెలుసుకోవాలనేటటువంటి ఆలోచన వచ్చినప్పుడు ఏ శాస్త్రవేత్త యొక్క ఆవిష్కరణలు ఉపయోగపడతాయి? Leeuwenhoek, Robert Hooke, Theophrastus, Schleiden. Okay, right answer అండి రాబర్ట్ హుక్. రాబర్ట్ హుక్ గురించి శాస్త్రవేత్త ఆవిష్కరణలు అనేవి కణాల గురించి తెలుసుకోవడానికి ఉపయోగపడతాయి. Next question number 25. Gregor Mendel దేని గురించి సూత్రాలు కనుగొన్నాడు? గ్రెగర్ జాన్ మెండల్ దేని గురించి సూత్రాలు కనుక్కున్నాడు? పరిణామము, అనువంశికత, సూక్ష్మజీవులు, జన్యు మార్పిడి. గ్రెగర్ మెండల్ రైట్ ఆన్సర్ అండి. దేని గురించి సూత్రాలు కనుక్కున్నాడు అంటే పరిణామము, అనువంశికత, సూక్ష్మజీవులు, జన్యు మార్పిడి. దీంట్లో సరైన సమాధానం అనువంశికత. హెరిడిటీ గురించి ఇతను సూత్రాలు కనుక్కున్నాడు. Next question number 26. Louis Pasteur దేన్ని అభివృద్ధి చేశాడు? లూయి పాశ్చర్ దేనిని అభివృద్ధి చేశాడు? ఆప్షన్ ఏ జన్యుశాస్త్రము, ఆప్షన్ బి సూక్ష్మజీవశాస్త్రము, ఆప్షన్ సి వృక్షశాస్త్రము, ఆప్షన్ డి జంతు శాస్త్రము. లూయి పాశ్చర్ దేన్ని అభివృద్ధి చేశాడు? జన్యుశాస్త్రము, సూక్ష్మజీవశాస్త్రము, వృక్షశాస్త్రము, జంతు శాస్త్రము. ఓకే, రైట్ ఆన్సర్ అంటే దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి సూక్ష్మజీవశాస్త్రము. లూయి పాశ్చర్ సూక్ష్మజీవశాస్త్రం గురించి అభివృద్ధి చేశాడు. Next question number 27. Penicillin అనే యాంటీబయోటిక్ని ఎవరు కనుక్కున్నారు? పెన్సిలిన్ అనే యాంటీబయోటిక్ని ఎవరు కనుక్కున్నారు? Watson, option B Crick, option C Alexander Fleming, option D Paul Ehrlich.
పెన్సిలిన్ అనే యాంటీబయోటిక్ని ఎవరు కనుక్కున్నారు? Watson, Crick, Alexander Fleming, Paul Ehrlich. Right answer అండి ఆప్షన్ సి అలెగ్జాండర్ ఫ్లెమింగ్ పెన్సిలిన్ని కనుక్కున్నాడు. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 28, డిఎన్ఏను ఎవరు కనుగొన్నారు? Gregor Mendel, Louis Pasteur, Watson, Crick, option D Hugo de Vries. డిఎన్ఏను ఎవరు కనుగొన్నారు? Option A Mendel, option B Pasteur, option C Watson Crick, option D Hugo de Vries. Okay, right answer అండి వాట్సన్ క్రిక్, ఆప్షన్ సి సరైన సమాధానము. వాట్సన్ క్రిక్లు డిఎన్ఏ నిర్మాణాన్ని కనుక్కున్నారు. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 28, ద్వినామీకరణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? ద్వినామీకరణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? Harvey, Leeuwenhoek, and Robert Hooke, next Linnaeus. Okay, right answer అండి దీనికి సరైన సమాధానము లినేయస్. క్వశ్చన్ నెంబర్ 30, ఈ క్రింది వాటిలో ఎవరు జీవ పరిణామ సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు? జీవ పరిణామ సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించారు? Option A Charles Darwin, option B Gregor Mendel, option C Watson, option D Crick. Okay, right answer అండి option A Charles Darwin. Darwin జీవ పరిణామ సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. రైట్ ఆన్సర్ అండి. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 31, ఈ క్రింది వాటిలో ఏది లూయి పాశ్చర్ ఆవిష్కరణ కాదు? ఈ క్రింది వాటిలో ఏది లూయి పాశ్చర్కి సంబంధించినటువంటి ఆవిష్కరణ కాదు? కిణ్వ ప్రక్రియ, ఆప్షన్ బి సూక్ష్మజీవులు వ్యాధులకి కారణము, ఆప్షన్ సి డిఎన్ఏ నిర్మాణము, ఆప్షన్ డి సూక్ష్మజీవశాస్త్రము. లూయి పాశ్చర్ ఆవిష్కరణకు సంబంధం లేనటువంటిది కిణ్వ ప్రక్రియ, ఆప్షన్ బి సూక్ష్మజీవులకు వ్యాధులకి కారణమని చెప్పాడు, ఆప్షన్ సి డిఎన్ఏ నిర్మాణము, ఆప్షన్ డి సూక్ష్మజీవ శాస్త్రము. ఓకే, రైట్ ఆన్సర్ అంటే ఆప్షన్ సి డిఎన్ఏ. డిఎన్ఏ నిర్మాణం అనేది వాట్సన్ క్రిక్కు సంబంధించింది. మరి లూయి పాశ్చర్ కిణ్వ ప్రక్రియ గురించి చెప్పాడు, సూక్ష్మజీవులు వ్యాధులకు కారణమవుతాయని చెప్పాడు, నెక్స్ట్ సూక్ష్మజీవ శాస్త్రాన్ని గురించి కూడా చెప్పాడు. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 32, ఈ క్రింది వాటిలో ఏది అలెగ్జాండర్ ఫ్లెమింగ్ యొక్క ఆవిష్కరణ? ఈ క్రింది వాటిలో అలెగ్జాండర్ ఫ్లెమింగ్ యొక్క ఆవిష్కరణ ఏది? Option A penicillin, option B antibiotic, option B ఆవిష్కరణ కానిది. క్వశ్చన్ చూడండి జాగ్రత్తగా వినండి. ఈ క్రింది వాటిలో అలెగ్జాండర్ ఫ్లెమింగ్ సంబంధించిన ఆవిష్కరణకు సరికానటువంటిది, ఆవిష్కరణ కానటువంటిది ఏంటి అంటే option A penicillin, option B antibiotics, option C polio vaccine, option D సూక్ష్మజీవుల అధ్యయనం. చూడండి, ఎక్కువగా మనకి కానిది లేనిది అనేటటువంటి నెగిటివ్ స్టేట్మెంట్స్ ఉన్న క్వశ్చన్లు ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ అలెగ్జాండర్ ఫ్లెమింగ్కి సంబంధించినటువంటి ఆవిష్కరణలో లేనటువంటిది ఏది? Penicillin, option B antibiotic, option C polio vaccine, option D సూక్ష్మజీవుల అధ్యయనం. ఓకే, రైట్ ఆన్సర్ అండి పోలియో వ్యాక్సిన్. పోలియో వ్యాక్సిన్ అనేది ఇతనికి సంబంధించింది కాదు. ఇతను పెన్సిలిన్ గురించి పెన్సిలిన్ కనిపెట్టాడు, యాంటీబయోటిక్స్ కనిపెట్టాడు, నెక్స్ట్ సూక్ష్మజీవుల మీద అధ్యయనం కూడా చేశాడు. కానీ పోలియో వ్యాక్సిన్ కనిపెట్టలేదు. సో ఆప్షన్ సి సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్ నెంబరు, ఒక కొత్త రకం మొక్కను అభివృద్ధి చేయడానికి ఏ శాస్త్రవేత్త యొక్క జన్యుశాస్త్ర సూత్రాలు ఉపయోగపడతాయి? ఒక కొత్త రకం మొక్కను అభివృద్ధి చేయడానికి ఏ జన్యు శాస్త్రవేత్త యొక్క సూత్రాలు ఉపయోగపడతాయి? Option A Louis Pasteur, option B Alexander Fleming, option C Gregor Mendel, option C Watson Crick. కొత్త రకం మొక్కను ఆవిష్కరించడానికి ఏ వృక్ష శాస్త్రవేత్త యొక్క జన్యుశాస్త్ర సిద్ధాంతాలు ఉపయోగపడతాయి? Louis Pasteur, Alexander Fleming, Gregor Mendel, Watson and Crick. Okay, right answer అంటే ఆప్షన్ సి గ్రెగర్ మెండల్ సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 34, ఒక కొత్త వ్యాధికి మందు కనుగొనడానికి ఏ శాస్త్రవేత్త యొక్క సూక్ష్మజీవ శాస్త్ర పరిశోధనలు ఉపయోగపడతాయి? ఒక కొత్త వ్యాధికి మందును కనుగొనడానికి ఏ శాస్త్రవేత్త యొక్క సూక్ష్మజీవ శాస్త్ర సూత్రాలు ఉపయోగపడతాయి? Option A Watson Crick, option B Louis Pasteur, option C Charles Darwin, option D Hugo de Vries.
ఒక కొత్త వ్యాధికి మందును కనుగొనడానికి ఏ సూక్ష్మజీవ శాస్త్రవేత్త యొక్క అంశాలనేవి ఉపయోగపడతాయి? Watson Crick, option B Louis Pasteur, option C Charles Darwin, option D Hugo de Vries. Okay, right answer అంటే option B Louis Pasteur. Louis Pasteur చేసినటువంటి సూక్ష్మజీవుల మీద చేసినటువంటి పరిశోధన అనేది ఏదైనా ఒక కొత్త వ్యాధికి మందు కనుగొనడానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 35, ఒక కొత్త యాంటీబయోటిక్ని అభివృద్ధి చేయడానికి ఏ శాస్త్రవేత్త యొక్క ఆవిష్కరణలు ఉపయోగపడతాయి? ఒక కొత్త యాంటీబయోటిక్ అభివృద్ధి చేయడానికి ఏ శాస్త్రవేత్త యొక్క ఆవిష్కరణలు ఉపయోగపడతాయి? Gregor Mendel, option B Alexander Fleming, option C Hugo de Vries, option D Watson Crick. Okay, right answer అండి. దీనికి సరైన సమాధానము option B Alexander Fleming. Alexander Fleming penicillin కనుక్కొని యాంటీబయాటిక్ని తయారు చేశాడు కాబట్టి అతని యొక్క ఆవిష్కరణలు ఉపయోగపడతాయి. Next question number 36, William Harvey దేని గురించి పరిశోధన చేశాడు? మొక్కల పెరుగుదల, జంతువుల ప్రవర్తన, ఆప్షన్ సి రక్త ప్రసరణ, ఆప్షన్ డి గ్రహాల కదలికలు. విలియం హార్వే దేని గురించి పరిశోధన చేశాడు? మొక్కల పెరుగుదల, జంతువుల ప్రవర్తన, ఆప్షన్ సి రక్త ప్రసరణ, ఆప్షన్ డి గ్రహాల కదలిక. ఓకే, రైట్ ఆన్సర్ అండి. సరైన సమాధానం ఆప్షన్ సి బ్లడ్ సర్క్యులేషన్, రక్త ప్రసరణ గురించి విలియం హార్వే చెప్పాడు. Next question number 37, William Harvey ఎక్కడ జన్మించారు? విలియం హార్వే ఎక్కడ జన్మించారు? America, option B France, option C England, option D Germany. William Harvey ఎక్కడ జన్మించారు? America, France, England, Germany. దీని సరైన సమాధానము ఆప్షన్ సి ఇంగ్లాండ్.